అందరికీ జై భీమ్. నా పేరు Praveen Kusume, కొత్తపేట నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్. ఇప్పుడే ఒక పోస్ట్ చూశాను. రాజేష్ మహాసేన గారు, ప్రొఫెసర్ రాజేష్ మహాసేన గారు ఒక అద్భుతమైనటువంటి పోస్ట్ పెట్టారు. మరలా జగన్ గారి జీవిత సూత్రం అని హెడ్డింగ్ పెట్టి ఏదో మ్యాటర్ రాసుకొచ్చాడు. చూద్దాం. మ్యాథ్స్లో కొన్ని సూత్రాలు ఉంటాయి, ప్రతి లెక్కకు ఆ సూత్రం వర్తిస్తుంది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జీవితానికి ఒక సూత్రం ఉంది. అదేంటంటే, నువ్వు సుఖంగా బ్రతకడానికి, అధికారం చేపట్టడానికి ఎలాంటి తప్పు నేరం అయినా చేసేయి, కానీ ఆ నేరాన్ని ప్రత్యర్థిపై నెట్టేయి. ప్రత్యర్థి చేసిన పనులు మన ఖాతాలో వేసుకుని ప్రచారం చేయించుకో. ఇదే జగన్ గారి జీవిత సూత్రం. కొన్ని ఉదాహరణలు అని బెగ్గరగడ కొన్ని ఏ రాసుకొచ్చాడు. జగన్ చేసిన తప్పు, కులం పేరుతో పార్టీ పెట్టాడు. వైఎస్ఆర్సిపి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ. రే, అది వైఎస్ఆర్సిపి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీ కాదు, యువజన శ్రామిక రైతు పార్టీ. ఓకే, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. ఓకే, జగన్ చేయించే తప్పుడు ప్రచారం, ఏ కుల ప్రస్తావన లేని తెలుగుదేశం పార్టీని. ఇది నువ్వు అన్నం తిని మాట్లాడావా, రాసావా, లేకపోతే ఏమైనా గడ్డి తింటూ రాసావా నాకు అర్థం కాదు. ఏ కుల ప్రస్తావన లేని తెలుగుదేశం పార్టీ, కుల ప్రస్తావన లేని తెలుగుదేశం పార్టీని కమ్మ పార్టీ అని, జనసేనని కాపు పార్టీ అని ప్రచారం చేయిస్తాడు. ఒరేయ్, ఈ వీడియోలు చూస్తే నీయే దొరికేస్తాయి. తెలుగుదేశం పార్టీని మాట్లాడిన మాటలు, జనసేనని మాట్లాడిన మాటలు నీయే దొరికేస్తాయి. నీ మాటలే నీకే పెడతాను. నేను పెట్టకపోయినా ఎవరో ఒకరు పెడతారు. వేస్ట్ ఫెలో, నువ్వే భయంకరమైన మాటలు మాట్లాడావు తెలుగుదేశాన్ని, నువ్వే భయంకరమైన మాటలు మాట్లాడావు జనసేన పార్టీని, ఇంకా చెప్పలేనంత మాటలు మాట్లాడావు. అలాగే కుల ప్రస్తావన లేని పార్టీ తెలుగుదేశం పార్టీయా? నీకు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉండి మాట్లాడుతున్నావా? కుల ప్రస్తావన, కులాల మధ్య చిచ్చు పెట్టి కులాలను విడగొట్టి పబ్బం గడుపుకునే పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే. అది తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది మేధావులు ఓపెన్గా చెప్పే మాట, అది నీకు తెలుసు.
గడ్డి తినడానికి, అడుక్కోవడానికి ఇలాంటి పోస్టులు పెట్టకపోతే నీకు రోజు వెళ్ళదు, వాళ్ళ దగ్గరికి రానివ్వరనే భయంతో నువ్వు ఇలాంటి నీచాన్ని కూడగడుతున్నావు. అన్నదమ్ముల్లా, వేరే కులాల కోసం నేను మాట్లాడను, నాకు అనవసరం కూడా. అన్నదమ్ముల్లా ఒకే తండ్రి, ఒకే రక్తం పంచుకు పుట్టిన ఒకే కుటుంబంలో కలిసిమెలిసి ఉన్నటువంటి మాల మాదిగలను విడగొట్టిన మహాపాపం పాతకం మూట కట్టుకున్న వాడు ఎవరు? ఏ పార్టీ? బుద్ధి జ్ఞానం ఉందా? బద్ధ శత్రువులా చేసినటువంటి రెండు కులాలను, ఐకమత్యంతో ఉన్నటువంటి రెండు కులాలను బద్ధ శత్రువులుగా చేసి ఈరోజు ఒకరిని ఒకరు చూసుకుంటే కొట్టుకు చచ్చిపోయే పరిస్థితి, అలాంటి భావన కలిగించినటువంటి పార్టీ ఏది? తెలుగుదేశం పార్టీ కాదా? బుర్ర పనిచేస్తుందా నీకు? నువ్వు తింటున్నది అన్నమేనా గడ్డ? చరిత్ర చూసుకో, ఒక 30 సంవత్సరాలుగా ఈ రెండు కులాల మధ్యన పెట్టిన ఈ దరిద్రమైనటువంటి అగ్గి రాజేసి ఇద్దరిని కలవకుండా చేసి ఈరోజు పబ్బం గడుపుకుంటున్నటువంటి పార్టీ ఏది? తెలుగుదేశం పార్టీ కాదా? అది పక్కన పెడితే ఈ కుల ప్రస్తావన తీసుకొచ్చి బీసీల్లో కుల విభజన చేసింది తెలుగుదేశం పార్టీ కదా. కులాన్ని ప్రత్యేకంగా ప్రమోట్ చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీయే. దళితులను భయంకరంగా అణిచివేసిందంటే అది తెలుగుదేశం పార్టీయే. ఏం మాట్లాడుతున్నావు? కేవలం నీ పబ్బం గడుపుకోవడానికి, నీ పని కానిచ్చుకోవడానికి ఇంత దరిద్రమైన మాటలు, ఇంత దరిద్రమైన తప్పుడు ప్రచారం చేపిస్తావా? ఏ కుల ప్రస్తావన లేని పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అంటావా? వేరే కులాల కోసం పక్కన పెట్టి నీ కులాన్ని నువ్వు మాలని చెప్పుకుంటున్నావు కదా. నువ్వు మాల నువ్వు చెప్తున్నావు, మాకు తెలియదు. నువ్వు మాలని చెప్తున్నావు కదా. నీ మాల కులానికి మాదిగ కులానికి చిచ్చు పెట్టింది ఎవరు? ఈ కులాల మధ్యన చిచ్చు పెట్టి సుమారు 6 మందిని చనిపోయే, 6 మంది మాలలు చనిపోయే పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు? బుద్ధి జ్ఞానం ఉండొద్దా నువ్వు పోస్టులు పెట్టడానికి?
జనసేన పార్టీ కాపు పార్టీ అని ప్రచారం చేయిస్తాడా? ఇది కాపుల పార్టీ అని డైరెక్ట్గా జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారే అనేక సందర్భాల్లో చెప్పినటువంటి మాట. కనీసం వేరే భావన లేకపోతే కుల భావన అయినా అని తెచ్చుకుని నాకు ఓటేయండి అని చెప్పేసి మాట్లాడింది. ఇది కాపుల పార్టీ, కాపులకు సంబంధించినటువంటి కుల పార్టీ అని నువ్వే పలు వీడియోల్లో భయంకరంగా మాట్లాడినటువంటి సందర్భాలు. ఏం మాట్లాడుతున్నారా? బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా. జగన్ చేసిన తప్పు ఇంకో రెండో తప్పు అన్న ఈ అంతా చేస్తూ ఈ చేసిన తప్పులు ప్రత్యర్థులపై నెట్టేస్తాడా? ఒక్కసారి మరి అదే నోటుతో జగన్ని వీరుడు శూరుడు అని చెప్పావు కదా, అప్పుడు కళ్ళు మూసుకుపోయినాయా నీకు? బుద్ధి గడ్డి తిన్నదా లేకపోతే ఇంకేమైనా తిన్నదా? Waste fellow. తన భజన చేయించుకోవడానికి సొంతంగా సాక్షి అనే పేపర్ పెట్టుకున్నాడు. రెండో తప్ప ఇది. రెండో తప్పు, జగన్ చేసిన రెండో తప్పు, తన భజన చేయించుకోవడానికి సొంతంగా సాక్షి అనే పేపర్ పెట్టుకున్నాడు. అలాగే ఛానల్ కూడా పెట్టుకున్నాడు. మరి తెలుగుదేశానికి ఎన్ని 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 పార్టీలు, ఎన్ని ఛానల్స్ ఉన్నాయి, ఎన్ని పేపర్లు ఉన్నాయి? ఎంత భయంకరమైన అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, ఎంత దారుణమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. చిన్న పిల్లవాడు, ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాల పిల్లవాడు ఒక 5 నిమిషాలు ఆ ఛానల్స్ చూస్తే ఇది మాట్లాడేది తప్పుగా ఉంది అని వాడికి అర్థమైపోతుందో వాళ్ళు చెప్పేస్తున్నారు. బుర్ర బుద్ధి జ్ఞానం నీకు ఏమైనా ఉన్నాయా లేవా? కేవలం వాళ్ళ భజన చేయడానికి, నువ్వేదో పదవి పొందడానికి నీ ఇష్టం వచ్చినటువంటి ప్రచారం, నీ ఇష్టం వచ్చినటువంటి పోస్టులు. నవ్వుతున్నారా నిన్ను చూసి, నీకు అర్థం కావట్లేదు. నిన్ను చూసి నవ్వుతున్నారు. జగన్ చేయించే తప్పుడు ప్రచారం, రాధాకృష్ణ గారిని ఏబిఎన్ని, రామోజీరావు గారి ఈటీవీని, బిఆర్ నాయుడు గారి TV5ని, చంద్రబాబు నాయుడు గారి ఛానల్స్ అని ప్రచారం చేయిస్తున్నాడు. ఒరేయ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, ఆ పక్కన తెలంగాణ రాష్ట్రం కూడా వదిలే, తెలుగు రాష్ట్రాలు, మన భాష కాని రాష్ట్రాల పక్కన ఆ తమిళనాడు లేకపోతే మహారాష్ట్ర, భారతదేశంలో ఇండియాలో ఉన్న ఏ రాష్ట్రమైనా వెళ్ళి ఇవి చంద్రబాబు నాయుడికి అనుకూలమైన ఛానల్స్ కాదు అని చెప్పించరా నువ్వు?
బుద్ధి ఉందా నువ్వు మాట్లాడడానికి? నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా అర్థం ఉందా? మూడో తప్పట, జగన్ చేసిన మూడో తప్పు, వైజాగ్లో ఎయిర్పోర్ట్ ఉండగా మళ్ళీ భోగాపురంలో ఎందుకని అడ్డుకున్నాడా? జగన్ చేయించే తప్పుడు ప్రచారం, కూటమి కష్టంతో ముంబైని మించిన ఎయిర్పోర్ట్ మన భోగాపురంలో రాష్ట్రానికి వస్తుంది, కానీ ఈ ఎయిర్పోర్ట్ తనే తెచ్చానని తప్పుడు ప్రచారం చేయించుకున్నాడు. మరి నిన్నేమనాలి? ఏ చెప్పుతో కొట్టాలి? ఏ చెప్పుతో కొట్టాలి? నువ్వే చెప్పు. స్వయాన ఆ జిఎంఆర్ అధినేత, ఆ ఎయిర్పోర్ట్ కట్టినటువంటి అధినేత తను స్వయంగా తను చెప్పినటువంటి మాట, Jaganmohan Reddy the great chief minister ఈ పని చెయ్యకపోతే ఇలాంటి ఎయిర్పోర్ట్ నిర్మించడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను అనేమో జిఎంఆర్ అధినేత. దీని పర్మిషన్స్ ఎంత తొందరగా అవడానికి చాలా కృషి చేసినటువంటి వ్యక్తి అని నితిన్ గడ్కరీ కేంద్ర మంత్రి. వీళ్ళు చెప్పుతున్న మాటలు అబద్ధాలు. ఒరే ఇది కాదు అని నీ దగ్గర ప్రూఫ్ ఏదైనా ఉంటే పెట్టరా. నువ్వు ఏదో మాట్లాడుతూ ఉంటావు, పెడుతూ ఉంటావు కదా, వెనకాల టీవీ ఒకటి వేసుకుని దాంట్లో ఇలాగా ఇలాగా పెద్ద చేసి చిన్న చేసి చేస్తా, అలాగే ఏదైనా ఉంటే పెట్టు. నీ దమ్ముంటే అలాంటి ఏదైనా ప్రూఫ్ పెట్టు. Waste fellow. Jagan చేసిన నాలుగో తప్పు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో క్రిస్టియన్ ముస్లిం ఆస్తులు కబ్జా చేశారు. ఎక్కడ చేశారు? దళితుల్ని చంపేశారు. ఎక్కడ చంపేశాడు? అలాగే జగన్ చేయించే తప్పుడు ప్రచారం, కూటమికి మైనార్టీలు దళితులు అంటే ఇష్టం ఉండదు అని తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. ఇక్కడ ఈ విషయం ఖచ్చితంగా నీకు మాట్లాడాలి. క్రిస్టియన్ ముస్లిం ఆస్తులు కబ్జా చేశారు, ఎక్కడ చేశారు? ప్రూఫ్స్ పెట్టు. ఎవరు చేపిస్తున్నారు? వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా క్రిస్టియన్స్ మీద ముస్లిమ్స్ మీద దాడులు ఎక్కువైనాయా? లేకపోతే వాళ్ళ ఆస్తులకి రక్షణ లేకుండా పోయిందా? వారి చర్చిలకు రక్షణ లేకుండా పోయిందా? పాస్టర్లకు రక్షణ లేకుండా పోయిందా? క్రైస్తవులకు రక్షణ లేకుండా పోయిందా? ఎక్కడ పోతుంది? ఎప్పుడు పోయింది చెప్పు. నిన్న కాక మొన్న మన అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ అయినటువంటి the great Raghuramakrishnaraju గారు, అతను కొన్ని చర్చిలు నాశనం చేసేస్తుంటే క్రైస్తవులపైన దాడులు చేపిస్తూ, అంబేద్కర్ విగ్రహాలపైన దాడులు చేపిస్తూ, దళితులపైన దాడులు చేయిస్తూ భయంకరమైనటువంటి విపరీతమైన ధోరణితో అతను ముందుకు వెళ్తుంటే నువ్వు ఎక్కడ చచ్చావురా వేస్ట్ ఫెలో, నువ్వెక్కడ చచ్చావు?
కళ్ళు మూసుకుపోయినాయా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం దళితులపైన జరుగుతున్నటువంటి భయంకరమైన అకృత్యాలు నీ కంటికి కనిపించట్లేదా? మొన్న ఒక వీడియో మాట్లాడుతూ నువ్వే చెప్పావు, ఎక్కడో ఏదో చనిపోతే, ఎవరో ఏదో చనిపోతే అది జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉండదు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఉండదు, పవన్ కళ్యాణ్కి సంబంధం ఉండదు, ఆ పార్టీలకు సంబంధించి ఎవరో ఎక్కడో జరిగితే వీళ్ళకి సంబంధం లేకపోయినా వీళ్ళని అనడం పరిపాటి, ఆ కామన్గా వీళ్ళ పేర్లు ప్రస్తావనగా తీసుకొస్తామని నువ్వే వీడియోలో చెప్పావు, నువ్వే చెప్పావు. ఆ వీడియో కూడా ఏది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్కి ఓటేస్తే మన రాష్ట్రం నాశనం అయిపోద్దనే ఒక క్యాప్షన్ పెట్టి, ఒక హెడ్డింగ్ పెట్టి వీడియో మాట్లాడగా దాంట్లో నువ్వే మాట్లాడావు. అలాంటి వ్యక్తి పనికిమాలిన వేస్ట్గా అడిగి నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? వైఎస్ఆర్సీపీలో క్రైస్తవులపైన దాడులు ఎక్కడ జరిగాయి? దళితులపైన అడపాదడప కొట్లాటలు కామను, ఎక్కడైనా సరే ఏ ప్రభుత్వం ఉన్నా సరే కొట్లాటలు కామను, కానీ దానిని ఇచ్చేయాలి. నేను ఆల్రెడీ గతంలో చెప్పాను. సరే, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా దళితులపైన అన్యాయంగా దాడులు చేస్తే ఆ కేసులు కట్టుండరు కదా, లేదా కేసులు కట్టినా అవి నిర్వీర్యం చేసి పక్కన పడేశారు కదా. మరి నువ్వేం పీకుతున్నావు? నువ్వు మరి నువ్వు అధికార ప్రతినిధి అంటున్నావు కదా, నువ్వేం పీకుతున్నావు? దాన్ని బయటికి తీసుకురా, ఆ కేసులు బయటకు తీసుకురా, నువ్వు శిక్ష వేయించు. ఎవడైతే ఆ పని చేశాడో, ఎవడైతే ఆ దాడులు చేశాడో, నీకు మళ్ళీ చెప్తున్నాను, జీలో దమ్ము ఉంటే నువ్వు ఆ పని చేయించు. అనంతబాబు అని చెప్తున్నావు, అనంతబాబుకు శిక్ష వేయించు. సుధాకర్ బాబు మీద కరెక్ట్ అయినటువంటి ఎంక్వైరీ చేయించి నిజ నిజాలు బయటకు తీయించు. ఒరే వేస్ట్ ఫెలో, ఒకవేళ అవే కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పుడుగా చేసుంటే మరి ఈ కూటమి ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేదా పార్టీలో ఉన్న ఇతర నాయకులు కానీ ఉడిచిపెడతారా? ఊరుకుంటారా? ఊరుకుంటారా చెప్పు. ఏం మాట్లాడుతున్నావు నువ్వురే? నువ్వు ఎన్ని మాట్లాడినా, ఎలాంటి పోస్ట్ పెట్టినా నీకేమి నీకు పదవులు ఇచ్చేరు రోయ్. నీ పదవులు ఎవరో రాదు, పదవి రాదు. ఇంకోటి మాట్లాడుతున్నావు, వివేక హత్య, కోడికత్తి డ్రామా, చంద్రబాబుపై తప్పుడు కేసు, అరెస్టు అన్నీ జగన్ చేసిన తప్పుడు కేసు అయితే కోర్టు ఎలా యాక్సెప్ట్ చేస్తుంది? పోలీసులు ఎందుకు ఇది చేస్తారు?
సరే, యాక్సెప్ట్ చేసింది, బెయిల్ ఎందుకు మరి నిరూపించుకోండి, మీ ప్రభుత్వం వచ్చింది కదా. ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ఇక్కడ నువ్వు వేస్ట్ గాడివి, నా మీద జగన్మోహన్ రెడ్డి 30 కేసులు పెట్టాడని చెప్తున్నావు. నువ్వు పీకుడు గాడివి, నువ్వు ఒక ఇది జగన్మోహన్ రెడ్డి ఆయన పనులు మానుకొని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఒరే బాబు ఇవన్నీ పరిపాలన ఇవన్నీ పక్కన పెట్టండి, వాడు ఎవడో పోటుగాడు ఉన్నాడు ఒకడు, ఆడి మీద కేసులు పెట్టాలి, ఏమి ఉన్నాయి తీసుకురండి ఆడి మీద కాగితాలు, అవన్నీ చేస్తాడు కదా. నువ్వు అంత పోటుగాడు మరి ఎందుకురా మాట్లాడు? చెప్పుకోవడానికి మనకు సిగ్గు అనిపిస్తుంది కామన్గా, మనకు హెచ్చులు మాట్లాడుతూ ఉంటే అది నీకు అనిపించట్లేదు ఎందుకో? ఓ మ్యాటర్ రాస్తావు, నీ ఫోటో పెడతావు, ఎందుకు పెడతావురా? ఓ మ్యాటర్ రాసావు, అది పెట్టావు, దానికి సంబంధించిన ఫోటో పెట్టు. ఇప్పుడు జగన్ మీద రాసుకొచ్చావు, ఒక మ్యాటర్ రాసుకొచ్చావు, జగన్ ఫోటో పెట్టు, ఇదిగో ఈ జగన్ అనే వ్యక్తి ఇలా చేశాడు, లేదా ప్రవీణ్ అనే వ్యక్తి ఇలా చేశాడు, లేదా చంద్రబాబు నాయుడు గారు ఇలా చేశాడు, వాళ్ళ ఫోటో, నీ ఫోటో ఏంట్రా? వివేకానంద వివేక హత్య క్లీన్ చిట్ ఇచ్చింది కోర్టు. కళ్ళు ఉన్నాయా, కనిపిస్తున్నాయా, మైండ్ ఉందా, చదువుకుంటున్నావా? నువ్వు ఒక ఐఏఎస్ ఆఫీసర్ లాగా లేకపోతే ఒక హైలీ ఎడ్యుకేటెడ్ ఫెలోలా మాట్లాడతావు. నువ్వు హైలీ ఎడ్యుకేటెడ్ ఫెలోలా మాట్లాడతావు. నువ్వు చట్టాలు చదువుకునే ఒక జడ్జి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని ఆడు ఈడు అని ఆ వేస్ట్ గాడు అంటావు, వాడికి ఏం తెలియదు అంటావు. లేకపోతే ఒక ఐఏఎస్ ఆఫీసర్ చదివినటువంటి వ్యక్తిని, ఒక ఐపీఎస్ ఆఫీసర్ చదివినటువంటి వ్యక్తిని, ఒక ఐపీఎస్ కష్టపడి చదివినటువంటి వ్యక్తిని, ఉన్నత చదువులు చదివిన వ్యక్తులను వాళ్ళను కూడా నువ్వు ఏదో ఇలా అలా ఎంట్రు ముక్కలా తీసి పడేస్తావు. మరి నీ చదువు ఎంత, నువ్వెంత, నీ జ్ఞానం ఎంత, నీ వ్యవహారం ఏంటి? Waste fellow. వివేక తప్పుడు ప్రచారం చేస్తారు. చంద్రబాబు తప్పుడు కేసులు పెట్టారు. అరెస్టు అన్నీ జగన్ చేసిన తప్పులే, అన్నీ జగన్ చేసిన తప్పులే, నిజమే. ఏ జగన్ ఎక్కడ జగనా లేకపోతే ఇంకొకలా కాదు, జగన్ మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. సామాన్య మానవుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండగా సామాన్య మానవుడు సంతోషంగా ఉన్నాడు, మధ్యతరగతి వాడు సంతోషంగా ఉన్నాడు. వేస్ట్ ఫెలో ఏం మాట్లాడతావు ఏంటో. జై భీమ్, జై భారత్, జై చంద్రబాబు, జై మహాసేన, మరి జై జనసేన. ఇంకా ఏం లేవేంట్రా, ఇంకా ఏం లేవు. ఇట్లు రాజేష్ మహార్.
మరి 4 రోజుల తర్వాత ఇంకోటి ఏమో కేర్ ఆఫ్ అంబేద్కర్ మహార్, ఇంకా 4 రోజుల తర్వాత ఇంకేం పెడతావో ఏంటో మరి. నీకేమైనా దమ్ముంటే నీకు మళ్ళీ చెప్తున్నాను, జగ్గిరెడ్డి కొత్తపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే జగ్గిరెడ్డి అనేటువంటి ఆయన పేపర్ ప్లేట్స్పై అంబేద్కర్ ఫోటో ముద్రించిన విషయంలో ఆయనకి ఏమైనా సంబంధం ఉంటే నిరూపించు. అలాగే ఎయిర్పోర్ట్ విషయంలో అలా రాసి పెట్టున్నాయి, భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో అన్నీ ఉన్నాయి, ఆ వీడియోలు ఉన్నాయి చూసుకో. స్వయంగా ఎయిర్పోర్ట్ కట్టినోడు చెప్తున్నాడు, స్వయంగా పర్మిషన్ ఇచ్చి ఆ ఇచ్చినోడు చెప్తున్నాడు. ఇవన్నీ చేస్తున్నా కానీ నువ్వు ఏదో పిచ్చి రాతలు పిచ్చి మాటలు. ఒరే నేను మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఎన్ని రాసినా సరే నీకు ఏ పదవి రాదు, ఏ పదవి ఇవ్వరు. ఒకవేళ నీకు పదవి ఇస్తే వాళ్ళ నెత్తి మీద కూర్చుని ఏం చేస్తావో ఎలా ప్రవర్తిస్తావో వాళ్ళకి తెలుసు. అందుకనే నిన్ను అలా మూలన కూర్చోబెట్టారు. ఇలాంటి టైపులు చేసుకుంటూ కూర్చున్నావు. That's all. పిచ్చి మాటలు మాట్లాడుకు. Thank you, thank you and all. జై భీమ్, జై హో అంబేద్కర్.